ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడెవరో మనము నిజముగా తెలుసుకున్నప్పుడు ఆయనలో మనము ఆనందించే వారంగా ఉంటున్నాం. కనుక ఆయనను, ఆయన ప్రేమను, ఆయన యొక్క వాత్సల్యతను, ఆయన కనికరమును మనం గుర్తించినటువంటి వారమై ఆయనలో మనము ఆనందించినప్పుడు మనము ఎంతగానో సంతోషించే వారంగా ఉంటాం. కనుక ఈ సంతోషము లోకములో మనకు దొరకదు. దేవుని వాక్యము మనకు ఈ విధంగా సెలవిస్తూ ఉంటున్నది. యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో ప్రభు మాట్లాడుతున్నాడు, మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మనము ప్రభువులో ఆనందించాలని దేవుని యొక్క కోరిక. మరి దేవుని యొక్క సంతోషం మన హృదయాంతరంగంలో నింపబడి ఉండాలి అంటే మనము ఆయనతో మమేకమైనటువంటి వారంగా, ఆయనకు లోబడేటువంటి వారంగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకనగా మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రికి మహిమ కలుగుతుందని ప్రభు సెలవిస్తున్నాడు. క్రీస్తులో అంటగట్టబడినటువంటి వారముగా దేవుని వాక్యము చేత నింపబడి మనము క్రీస్తు యేసునందు ఫలించేటి ద్రాక్షవల్లిగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. మరి మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువునందు మనము సంతోషించే ఆ యొక్క అనుభవం మనం నేర్చుకునే వారంగా ఉండాలి. కష్టంలో, దుఃఖంలో, వ్యాధిలో, బాధలో, శ్రమలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, ప్రతి పరిస్థితుల్లో మనము ప్రభువునందు ఆనందించే ఆ యొక్క సత్యాన్ని మనం నేర్చుకోవాలి. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు ఫిలిప్పీ 4:4లో, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని దైవజనుడు రాస్తూ ఉంటున్నాడు. అందుకనే చెరసాల అనుభవంలో ఉన్న పౌలు సీలలు కూడా వారు కీర్తనలు పాడుతూ ప్రభువునందు ఆనందించిన వారుగా ఉంటున్నారు. మరి నెహెమ్యా గ్రంథంలో అంటున్నాడు, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. అవునండి, మనము దేవునిలో ఆనందించినప్పుడు దేవుని యొక్క శక్తితో, బలముతో నింపబడేటువంటి వారంగా ఉంటాం. ఎప్పుడు బలహీనుడవు అప్పుడే బలవంతుడవు. కనుక మనకున్న చుట్టూ పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి సమస్యలను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి మనము కృంగిపోక, నిరాశపడక
దేవుడు మనకు నిర్దేశించిన ఈ కొద్దిపాటి జీవితంలో ఆయనందు సంతోషించి ఆనందించి ఆ సంతోషకరమైనటువంటి రాజ్యంలో మనం ప్రవేశించుటకు దేవుడు.